బంధమే ఈ దేహం. ఏ బంధం? కర్మబంధం. ఏ కర్మలు చేసినావో ఆ కర్మానుసారంగానే వచ్చింది జన్మ బంధం అని చెప్పి. కానీ నేను చిన్నప్పుడు తిరిగినా కానీ నాకు అక్కడ ఇక్కడ ఏం చేయాలో తెలియదు. కర్మ సిద్ధాంతం గురించి పత్రి సార్ దగ్గరికి వచ్చినాక అర్థమైంది. నేను ఆలగడ్డ నుంచి సార్ తోటి కారు వస్తున్నాను. వచ్చేటప్పుడు ఏడా స్టేజీ మనం కనబడితే ఆ స్టేజ్ మీద సార్ చెప్పి మాట్లాడిపిస్తాడు సార్. నేను ఆ సందేశం ఏం చెప్పిన అంటే, నేను అప్పుడు నక్సలైట్గా ఉన్న ఒక ఐదు సంవత్సరాలు ఇదంతా నేను అక్కడ స్టోరీ చెప్పిన తర్వాత కారు వచ్చేటప్పుడు అడిగిండు సార్ నన్ను. అప్పుడు కర్మ సిద్ధాంతం అంటే పూర్తిగా నాకు అర్థమైంది. ఏమడిగిండంటే, ఏమి భూపతిరాజు ఐదేళ్ళు ఆరేళ్ళు తుపాకీ వేసుకొని తిరిగినావు కదా నక్సలైట్గా, ఏం చేద్దామని ఓకే ఏం చేద్దామని తుపాకీ వేసుకొని తిరిగిన అడిగిలా అని అడిగిండు. బానిస నుంచి, బానిస సంఖ్యల నుంచి, బానిసత్వం నుంచి అందరిని విముక్తి చేద్దామని పోయినా సార్ అని చెప్పిన. అనగానే ఏమిటి బానిస అన్నాడు. దొరలు ఇట్లా అని బానిసలుగా చేస్తా ఉన్నారు సార్ అంటే నవ్విండు పత్రి సార్. అరే పిచ్చోడా, బానిసత్వం అక్కడ లేదు, అసలైన బానిసత్వం ఆధ్యాత్మిక ముసుగులో నడుస్తుంది, ఆధ్యాత్మిక పేరుతో నడుస్తుంది అని చెప్పిండు. ఏమిటి ఆ బానిస అంటే, నేనే గురువు అని చెప్పి అందరినీ బానిసలుగా చేసి పడేస్తున్నారు. నేను గురువు నేను గురువు అని చెప్పి సమయం దోచేసుకుంటారు, డబ్బు దోసుకుంటారు. కాళ్ళు కడిగితే లక్ష, ఇంట్లోకి వస్తే రెండు లక్షలు అని చెప్పి గురువులుగా మారి అసలైన దోపిడీ ఈడ జరుగుతుంది, అసలైన బానిసత్వం ఈడ జరుగుతూ ఉంది. రెండో బానిసత్వం, ఆడ దేవుడు ఉన్నాడు, ఈడ దేవుడు ఉన్నాడు, మా గుళ్ళే పెద్ద దేవుడు ఉన్నాడు, ఈ గుళ్ళే పెద్ద దేవుడు అని చెప్పి ఇట్లా బానిసలుగా మారుతాడు వాడు. వాడి జీవితం నాశనం అవుతుంది. కొబ్బరికాయలు కొట్టి కొట్టి దండలు వేసేసి వాడు నాశనం అయిపోతాడు. వీడు గురువు దగ్గర కూర్చొని వీడు నాశనం అవుతాడు. అసలైన బానిసత్వం గీడ జరుగుతుంది. వాడు ఈరోజు ఏం చేసేవారు? అప్పుడు అర్థమైపోయింది నాకు. ఏం చేయాలి సార్ అన్నిటికీ. ఇప్పుడు మనం మనోహర్ సార్ చెప్పినట్టు ఒకటే చెప్పిండు పత్రి సార్, నువ్వు ఈ భూమి మీద చేయాల్సింది ఈ ఆధ్యాత్మిక పేరుతోటి జరుగుతున్న బానిసత్వం నుంచి వాళ్ళను జ్ఞానం వైపు తీసుకురావాలి. ఏది సత్యం ఉంటే నువ్వు గురువే, నీ నీ శ్వాసే నీ గురువు, నువ్వే దేవుడివి.